హలో అండి, అందరికీ నమస్కారం. కథా వేదికకు సాదర స్వాగతం. ఇప్పుడు venkateswara swami వారిని గురించిన ఒక విశేషం తెలుసుకుందామండి. సేకరణ వంగా శ్రీనివాస్ గారు. venkateswara swami వారికి శనివారం ఎందుకంత ప్రీతి? ఎందుకంటే ఓంకారం ప్రభవించిన రోజు శనివారం. శ్రీనివాసుడిని భక్తి శ్రద్ధలతో పూజించేవారికి శనీశ్వరుడు పీడించనని మాట ఇచ్చిన రోజు శనివారం. venkateswara స్వామిని భక్తులు మొట్టమొదటిసారి దర్శించిన రోజు శనివారం. ఆలయం నిర్మాణం చేయమని శ్రీనివాసుడు తొండమాన్ చక్రవర్తిని ఆజ్ఞాపించిన రోజు శనివారం. శ్రీనివాసుడు ఆలయ ప్రవేశం చేసింది, పద్మావతి అమ్మవారిని పెళ్లి చేసుకున్నది శనివారమే. venkateswara swami సుదర్శనం పుట్టినది కూడా శనివారమే. అందుకే ఏడు కొండలవాడికి శనివారం అంటే అత్యంత ప్రీతికరం. ఓం నమో శ్రీ venkateshaaya. మరో మంచి భక్తి విశేషంతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.